Hi అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు వీడియోలో దొండకాయ ఉల్లికారం చూపిస్తానండి. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది అన్నం, చపాతీ, రోటీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను అర కేజీ దొండకాయలను తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఒక కాయని ఇలా నాలుగు ముక్కలుగా కోసుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. దొండకాయ ఉల్లికారానికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని ఇందులో రుచికి సరిపడా సాల్ట్, అలాగే అర టీ స్పూన్ పసుపు వేసి మొత్తం బాగా కలిపి మీడియం ఫ్లేమ్ మీద దొండకాయలను పచ్చివాసన పోయి సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. దొండకాయలు ఉడకడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది కదండి. ఈ లోపు ఉల్లికారం ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో టూ మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కోసి వేసుకోండి. పదిహేను వెల్లుల్లి రెబ్బలు, రెండు టేబుల్ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుము, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, దీనికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తటి పేస్ట్లా చేయనవసరం లేదండి, జస్ట్ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద పెట్టిన దొండకాయలు కూడా మగ్గాయండి. ఇప్పుడు ఒకసారి కలిపిని దీనిలో గ్రైండ్ చేసి పెట్టిన ఉల్లికారం వేసి మీడియం ఫ్లేమ్ పెట్టి ఉల్లికారం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లికారం ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, చాలా చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.